Welcome to Bhakti beautiful small stories. నేను రమణి.
ఇంతకు ముందు వీడియోలో గంగాపుత్రుడు దేవవ్రతుడు ఆజన్మ బ్రహ్మచారిగా భీష్మ ప్రతిజ్ఞ చేసి తండ్రి శాంతన మహారాజుకు వివాహం జరిపిస్తాడు. శాంతన మహారాజు భీష్మునికి తను కోరుకుంటేనే మరణం వచ్చేలాగా వరం ఇస్తాడు. ఆ తర్వాత కథ ఈ వీడియోలో భీష్ముడు తన తమ్ముడు అయిన విచిత్ర వీరునికి వివాహం చేయడాని కోసమై కాశీరాజు కుమార్తెలు ముగ్గురు యువరాణులను తీసుకురాగా ముగ్గురిలో పెద్దది అయిన అంబ అనే యువరాణి చేతిలో శాపం పొందుతాడు భీష్మాచార్యుడు. అందుకోసమై తన గురువు పరశురామునితోనే భయంకరమైన యుద్ధం చేయవలసి వస్తుంది భీష్మునికి. ఇద్దరి కుమారులకు
కుమారులకు జన్మనిస్తారు సత్యవతి శాంతన మహారాజు. సత్యవతితో వివాహం జరిగిన తర్వాత ఇద్దరి కుమారులు జన్మించిన తర్వాత అనారోగ్యంతో మరణిస్తాడు శాంతన మహారాజు. అప్పటి నుంచి శాంతన మహారాజుకు సత్యవతికి జన్మించిన కుమారులు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు. వీరు ఇద్దరినీ కూడా పెంచి పోషించి విద్యను నేర్పించి ఈ బాధ్యతలు అన్నీ కూడా భీష్మాచార్యుడే చేయవలసి వచ్చింది. తన తండ్రి బాధ్యతను తను నెరవేర్చాలి కాబట్టి భీష్ముడు తన తల్లి అయిన సత్యవతి సలహా మేరకు రాజ్యాన్ని బాధ్యతగా రాజ్యభారాన్ని మోస్తూ తన తమ్ముళ్ళు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు ఇద్దరినీ కూడా పెంచి పెద్దగా చేసి విద్యలు అన్ని నేర్పించి యుక్త వయసుకు వస్తారు చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు. అయితే భీష్ముని యొక్క పెద్ద తమ్ముడు చిత్రాంగదుడు చాలా పరాక్రమవంతుడు, అన్ని యుద్ధ విద్యలలోనూ ఆరితేరినవాడు. అయితే ఒకసారి గంధర్వరాజు చిత్రాంగదుడు అనే గంధర్వరాజుతో యుద్ధం చేసి యుద్ధంలో ఓడిపోయి ఆ గర్వం వలనే గంధర్వరాజుతో యుద్ధం చేశాడు ఈ చిత్రాంగదుడు. గంధర్వులు అంటే వారికి దైవశక్తులు ఉంటాయి కదా, అంత దైవశక్తి ఎంత వీరుడు పరాక్రమవంతుడు అయినా కూడా దైవశక్తితో పోరాడడం సాధ్యం కాదు కదా. కాబట్టి గంధర్వరాజు అనే అదే పేరు గల రాజు చేతిలో ఈ చిత్రాంగదుడు మరణిస్తాడు. ఇక మిగిలినది విచిత్ర వీరుడు ఒక్కడే. విచిత్ర వీరుడు యుక్త వయసుకు రాగానే యువరాజుగా పట్టాభిషేకం చేస్తారు విచిత్ర వీరునికి. అయితే చిత్రాంగదుని అంత శౌర్యవంతుడు, ధైర్యవంతుడు, యుద్ధ వీరుడు కాదు విచిత్ర వీరుడు. మద్యపానం సేవించడం ఇలాంటి అన్ని దుర్వ్యసనాలకు లోనై ఉన్నాడు విచిత్ర వీరుడు. విచిత్ర వీరునికి యువరాజుగా పట్టాభిషేకం చేసిన తర్వాత కాశీరాజు తన ముగ్గురి కుమార్తెలకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురి కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేసి నలుమూలల రాజ్యం నలుమూలల స్వయంవరానికి ఆహ్వానం పంపించాడు కాశీరాజు. అయితే ఒక్క హస్తినాపుర రాజ్యానికి మాత్రం ఆహ్వానం పంపలేదు. అదే కోపంతో సత్యవతి భీష్మునికి చెబుతుంది, నాన్న భీష్మాచార్య, కాశీరాజు మనకు మాత్రమే ఆహ్వానం పంపలేదు, మనమంత లెక్కలేని వాళ్ళమా వాళ్ళకి అని, నువ్వు వెళ్ళి నువ్వు ఏం చేస్తావో తెలియదు, ముగ్గురి కాశీరాజు యొక్క ముగ్గురి కుమార్తెలను తీసుకొని వచ్చేసేయి. కాశీరాజు యొక్క ముగ్గురి కుమార్తెలను కూడా మన విచిత్ర వీరునికే ఇచ్చి వివాహం జరిపించాలి అని చెప్పి భీష్మాచార్యుణ్ణి పంపిస్తుంది. భీష్ముడు యుద్ధ దాటికి ఏ అక్కడ ఉన్న ఏ రాజు కూడా తట్టుకోలేక వెనుదిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు అంబ, అంబిక, అంబాలిక ముగ్గురి కాశీరాజు యొక్క ముగ్గురి కుమార్తెలను రథంలో తీసుకొని హస్తినాపురానికి వచ్చేస్తాడు భీష్మాచార్యుడు. అయితే స్వయంవరానికి వచ్చిన సాల్వరాజు మాత్రం భీష్మునికి ఎదురు తిరిగి యుద్ధం చేస్తాడు, హోరాహోరీ యుద్ధం చేస్తాడు. అయినా కూడా భీష్ముని యొక్క దాటికి తట్టుకోలేక భీష్ముని చేతిలో ఓడిపోతాడు సాల్వుడు. ఎందుకంటే కాశీరాజు యొక్క పెద్ద కుమార్తె అంబను ప్రేమించిన వాడు సాల్వరాజు. అందుకనే అంతవరకు భీష్మునితో పోరాడుతాడు. కానీ భీష్మునికి ఈ విషయం తెలియక ముగ్గురిని కూడా తీసుకొని వచ్చేస్తాడు హస్తినాపురానికి. భీష్ముడు హస్తినాపురానికి అంబ, అంబిక, అంబాలికలను తీసుకుని రాగానే భోరున విలపిస్తూ ఉంటుంది అంబ, ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకు, ఏం కావాలి తల్లి నీకు, నువ్వెందుకు ఏడుస్తున్నావని భీష్మాచార్యుడు అడుగుతాడు అంబని. నేను సాల్వరాజు ఎన్నో ఏళ్ల నుంచి ప్రేమించుకున్నాం, అయితే ఈ స్వయంవరంలో మేమిద్దరూ పూలమాలలు మార్చుకొని స్వయంవరంలో వివాహం చేసుకోవాలి అనుకున్నాము, నువ్వేమో నన్ను వారిద్దరితో పాటు నన్ను కూడా తీసుకుని వచ్చేసావు అని భీష్మునితో చెప్తుంది అంబ. అయితే ఈ విషయం నాకు తెలియదు తల్లి, కావాలంటే నువ్వు ఇప్పుడు సాల్వరాజు దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు భీష్ముడు. అదేవిధంగా భీష్మునికి నమస్కరించి అంబ సాల్వరాజు వద్దకు వెళ్ళగా ఇప్పుడు అంబని సాల్వరాజు తిరస్కరిస్తాడు. ఇప్పుడు నేను నిన్ను స్వీకరిస్తే భీష్ముడు వేసిన భిక్షను నేను స్వీకరించినట్టు అవుతుంది కాబట్టి ముందునే నేను భీష్ముని చేతిలో ఓడిపోయిన వాడిని, ఇక నిన్ను నేను వివాహం చేసుకోదలుచుకోలేదు అని సాల్వరాజు చెప్తాడు అంబకి. అప్పుడు అంబ తిరిగి మళ్ళీ భీష్ముని వద్దకు వచ్చి జరిగినది చెప్తుంది. దీనికంతటికీ మూల కారణం నువ్వే కాబట్టి నువ్వే నన్ను వివాహం చేసుకోవాలని భీష్మునితో అడుగుతుంది అంబ. అయితే భీష్మాచార్యుని యొక్క ప్రతిజ్ఞ ప్రపంచం అందరికీ తెలుసు కాబట్టి ఆ విషయం నీకు కూడా తెలిసి ఉంటుంది కదా తల్లి అని, నేను ఆ జన్మ బ్రహ్మచారిని, వివాహం చేసుకోను, నేను ప్రతిజ్ఞ చేసి ఉన్నాను కదా, ఇప్పుడు నేను ఏమీ చేయలేను అని చెప్తాడు భీష్ముడు. అయితే భీష్మాచార్యుని మీద ఉన్న కోపంతో భీష్మాచార్యుని గురువు అయిన పరశురాముని దగ్గరకు వెళ్ళి తన బాధను చెప్పుకుంటుంది అంబ. ఒక అబల, ఒక మహిళ శరణు కోరగా అభయం ఇవ్వడం అప్పటి రాజులు కానీ ఋషులు కానీ పెద్దవాళ్ళ సంస్కారం కాబట్టి అదేవిధంగా పరశురాముడు నీ కష్టం ఏంటి తల్లి చెప్పు అని చెప్పగానే, అయితే తనను శరణు కోరిన అంబకు అభయం ఇస్తూ నా శిష్యుడైన భీష్మునికి నిన్ను వివాహం చేసుకోమని నా బాధ్యత వరకు నేను చెప్తాను. భీష్మునికి కబురు పంపించి అంబను వివాహం చేసుకోవాలని చెప్తాడు పరశురాముడు. అయితే భీష్ముడు ఇప్పటికిప్పుడు నా ప్రాణాలు మీ పాదాల వద్ద వదలమంటే నేను వదులుతాను, కానీ నేను వచనబద్ధుడిని, నా ప్రతిజ్ఞను నేను విరమించుకోలేను, వివాహం మాత్రం చేసుకోలేను అని చెప్తాడు భీష్ముడు. నా మాటనే ధిక్కరిస్తావా? అయితే నాతో యుద్ధానికి దిగి నన్ను జయించి నీకు ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా ఉండు అని చెప్తాడు పరశురాముడు. అలాగని అయితే భీష్మాచార్యుడు రథం మీద నిలుసుకొని తన గురువుకి పాదాభివందనం చేసి, గురువుగారు మీరు కూడా రథాన్ని అధిరోహించండి, నేను రథం మీద ఉండి రథము కింద భూమి మీద ఉన్న మీతో నేను యుద్ధం చేయలేను కదా, మీరు కూడా యుద్ధాన్ని అధిరోహించండి అని చెప్తాడు భీష్మాచార్యుడు. అయితే పరశురాముడు దివ్య దృష్టిని ప్రసాదిస్తాడు భీష్మాచార్యునికి. అప్పుడు పరశురాముడు నిలుచుకున్న రథం మీద పరశురాముడు నిలుచుకున్న రథం ఏంటి అంటే భూమాత రథంగాను, వేదాలు చక్రాలుగాను, సృష్టి అంతా కూడా రథంగా మారినట్లు భీష్మాచార్యునికి కనిపిస్తుంది.
ఎందుకంటే పరశురాముడు విష్ణువు యొక్క అవతారం కాబట్టి. అప్పుడు తన తన గురువు అయిన పరశురాముని యొక్క శక్తులను గ్రహిస్తాడు భీష్మాచార్యుడు. అయినా కూడా నన్ను ఆశీర్వదించండి గురువు గారు అని చెప్పి గురువు దగ్గర, పరశురాముని దగ్గర ఆశీర్వాదం తీసుకొని గురువు మీద యుద్ధానికి సిద్ధమవుతాడు. ఇలా యుద్ధం చేస్తూ చేస్తూ కొన్ని నెలలు గడిచిపోతాయి. కొన్ని నెలల పాటు యుద్ధం జరుగుతుంది. సమస్త లోకాలు అల్లకల్లోలం అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకనే ముక్కోటి దేవతలు, సప్త ఋషులు వీరందరూ కూడా పరశురామునికి మరియు భీష్మాచార్యునికి కూడా యుద్ధం విరమించుకోవాలి అని, సృష్టి నాశనం అవుతుంది అని చెప్పగా ఇద్దరు కూడా యుద్ధాన్ని నిలిపివేస్తారు. అయితే అంబ పరశురాముడు కూడా నాకు సహాయం చేయలేడు అని అడవులకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేస్తుంది పరమశివుని కోసం, ఈశ్వరుని కోసం. అంబ యొక్క తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏమి కావాలి అని కోరితే, భీష్మాచార్యుడు నా చేతిలో చనిపోవాలి, భీష్మాచార్యుని చావుకు నేనే మూల కారణం కావాలి, ఈ వరాన్ని నాకు ప్రసాదించమని పరమేశ్వరునితో అంబ వేడుకుంటుంది. పరమేశ్వరుడు అలాగే వరం ఇస్తాడు అంబకి. అయితే ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో నువ్వు శిఖండిగా పుడతావు ద్రుపదరాజుకి, వచ్చే జన్మలో నీ శపథం నెరవేరుతుంది అని చెప్తాడు పరమేశ్వరుడు. ఎందుకంటే భీష్మాచార్యుడు చేయవలసిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి తల్లి, ఆయన కొన్ని వందల సంవత్సరాలు బ్రతకాల్సి ఉంది కాబట్టి ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో నువ్వు భీష్మాచార్యుని మరణానికి కారణమవుతావు అని పరమేశ్వరుడు దీవిస్తాడు అంబని. అంబ పరిస్థితి అలా అయింది కదా. ఇంకా మిగిలిన అంబిక, అంబాలిక ఈ ముగ్గురి అక్క చెల్లెలలోనూ అంబిక, అంబాలికలను ఇద్దరినీ కూడా విచిత్ర వీరునికి ఇచ్చి వివాహం జరిపిస్తారు భీష్మాచార్యుడు, సత్యవతీదేవి. అలాగే చక్రవర్తిని కూడా చేస్తారు రాజ్యానికి విచిత్ర వీరుణ్ణి. కానీ విచిత్ర వీరుడు పేరుకు మాత్రమే చక్రవర్తి, బాధ్యతలు అన్నీ నెరవేర్చేది భీష్మాచార్యుడే. ఎందుకంటే విచిత్ర వీరుడు చిన్నవాడు కాబట్టి ముద్దుగా పెరగడంతో బాధ్యతలను బాధ్యతలు అన్నీ భీష్మాచార్యుడు చూసుకుంటాడు కాబట్టి అంతకుముందు చిత్రాంగదుడు చూసుకునేవాడు రాజ్యం యొక్క బాధ్యతలు. చిత్రాంగదుడు గర్వంతో గంధర్వరాజుతో యుద్ధం చేసి మరణిస్తాడు. ఇంకా విచిత్ర వీరుడేమో సుఖాలకు అలవాటు పడి వ్యసనాలకు అలవాటు పడి ఉంటాడు. ఈ అంబ ఈ అంబిక అంబాలికలను ఇద్దరినీ కూడా విచిత్ర వీరునికి ఇచ్చి వివాహం జరిపించగా ఈ వ్యసనాలకు లోనైనటువంటి విచిత్ర వీరుడు అంబిక అంబాలికలకు ఇద్దరికి సంతానానికి నోచుకోకుండా సంతానం లేకనే వివాహం జరిగిన కొన్ని నెలలలోనే విచిత్ర వీరుడు క్షయవ్యాధితో మరణించగా రాజ్యానికి వారసులు లేకుండా పోయారు హస్తినాపుర రాజ్యానికి. ఇప్పుడు సత్య
తర్వాత రేపటి వీడియోలో చనిపోయిన విచిత్ర వీరుని ఇద్దరి భార్యలను వివాహం చేసుకుని ఈ మహా సామ్రాజ్యానికి వారసులను ఇవ్వమని చెబుతుంది తల్లి సత్యవతి భీష్మునికి. అందుకు అమ్మ మాటను తిరస్కరించిన భీష్ముడు ఇలా చెప్తాడు, నేను ఆజన్మ బ్రహ్మచారిగా ప్రతిజ్ఞ చేసినది నీకు తెలుసమ్మా, అయినా కూడా నా తమ్ముని భార్యలు నాకు బిడ్డలతో సమానము. వారసుల కోసం నేను నా ప్రతిజ్ఞను విరమించుకోను. ఇక ఈ మహా సామ్రాజ్యానికి వారసులను ఎలా పొందాలో నేను చెబుతాను. ఇంతకు పూర్వం జరిగిన ఒక కథ చెబుతాను అని భీష్మాచార్యుడు తల్లి సత్యవతికి తన తండ్రి మరణానికి కారణమైన క్షత్రియ జాతిని అంతం చేయాలని వేల మంది క్షత్రియులను మహారాజులను సంహరించిన పరశురాముని వలన విధవులు అయిన మహారాజుల భార్యలు మహారాణులు భర్తలు లేకుండానే నియోగ పద్ధతిలో బిడ్డలను పొంది రాజ్యాలకు వారసులను పొంది మహా సామ్రాజ్యాలుగా వెలిసిన కథ తల్లి సత్యవతికి చెప్పి భీష్ముడు ఆ పద్ధతిలోనే మన సామ్రాజ్యానికి కూడా వారసులను పొందవచ్చు అని చెబుతాడు భీష్ముడు. ఎన్నో ఆసక్తికర విషయాలు దాగి ఉన్న నెక్స్ట్ వీడియో అసలు మిస్ కాకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bhakti beautiful small stories.